K+ News Network presents.
నిన్న రఫీ గారు కార్పొరేషన్ కాడ మన వాసు గారు, మాధవి గారు నీళ్ళ గురించి ఏదో చెప్పారని వాస్తవాలు తెలుసుకోకుండా, వాస్తవాలు మాట్లాడడానికి చేయి కాకుండా చేతి కాకుండా అన్ని అనవాస్తవాలు మాట్లాడినారు. వాసు గారు కానీ మాధవి గారు కానీ కడపకు నీళ్లు కావాలి, పాత పైప్ లైన్ ఉంది కడపలో అని మాట్లాడితే అది వాళ్ళ సొంతం కోసం కాదు, అది ప్రజల కోసము. వాళ్ళు వాళ్ళ కోసము ఏమో మాట్లాడలేదు, వాళ్ళు ప్రజల కోసం మాట్లాడారు. మనము ఏ పనైనా కానీ ప్రజలకు మంచి జరుగుతా ఉంటే దానికి మనం తోడ్పడి సాయం ఇవ్వాలి. మన చేయి కాకుంటే గమ్మని ఉండాలి, అది వాస్తవము. నిన్న షఫీ గారు చెప్తారు, మనం రాండి మనం చూపిస్తామంటారు. మీరు రాండి, ఇదే 7 రోజుల పైన మీడియా ముందర ముందర అన్నీ లైవ్ పెట్టి మరీ లైవ్ పెట్టి ఏడాడ ఎన్ని సమస్యలు ఉన్నాయో, ఏ వీధిలో నీళ్ళ సమస్యలు ఉన్నాయో, పోయిన ఎండాకాలంలో నీళ్లు లేక ఇల్లు వదిలి పోయి సందర్భాలు ఉన్నాయి. అది మనం కల్లారా చూసాము. మన మేయర్ గారు గెలిచిన తర్వాత ఏ వీధిలోనైనా కానీ ఎక్కడైనా కానీ మరి ఇంకో రోజు వచ్చింది లేదు, చూసింది లేదు. కొన్ని వీధుల్లో రోడ్లు లేవు, కుళాయి కలెక్షన్లు లేవు. అట్లా అక్కడి నుంచి ఎత్తుకుంటే కూడా అల్మాస్పేట్ కానీ ఫ్రెండ్స్ కాలనీ కానీ అక్కడ 100 ఇల్లులు ఉన్నాయి. ఆడ ఏమో కార్పొరేషన్ ఏమో తన ఎత్తుగా పన్నులన్నీ వసూలు చేస్తున్నారు. ఇంకో విషయం ఏమంటే ఎన్ని అర్జీలు వచ్చినాయి ఏమనేది మీకు అంతా తెలుసు. గతంలో సచివాలయంలో ప్రతి సచివాలయంలో గ్రూప్ పెట్టారు, మన కమిషనర్ గారు ఒక గ్రూప్ పెట్టారు. మీరు ఆ గ్రూప్లో తీసి చూడండి, ఎప్పుడెప్పుడు నీరు రాలే, ఏం రాలే, ఏమనేది విషయం అంతా క్లియర్గా తెలుస్తుంది మీకు. షఫీ గారు నేను చెప్తుండా రాండి, ఈరోజు కూడా మా కాడ ఆధారాలు ఉన్నాయి. నీళ్లు ఎప్పుడు రాలేదు, ఎన్ని రోజులు వచ్చింది, నీళ్లు రాక జనాలు ఇబ్బంది పడి తన ఇల్లులు వదిలి వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి, అక్కోళ్ళ ఇంటికి, అన్నోళ్ళ ఇంటికి పోయిన రోజులు కూడా ఉన్నాయి. మీరు వస్తే ఇదే ఏడోళ్ళ పైన మీకు లైవ్ పెట్టి జనాల ముందు మీకు నిరూపిస్తాము. అందరికీ సెలవు.
నమస్కారం. ఈరోజు ఈ యొక్క 7 రోడ్ల కూడలిలో మీడియా సమావేశం నిర్వహించడానికి గల కారణం ఏమంటే, నిన్న కార్పొరేషన్ వేదికగా వైసీపీ కార్పొరేటర్లు ఎవరైతే ఉన్నారో అనేక రకాలైనటువంటి అవాస్తవాలను, అనేక రకాలైనటువంటి అబద్ధాలను, అనేక రకాలైనటువంటి రాజకీయ కుయుక్తులు పన్నేటువంటి విధంగా మా యొక్క జిల్లా అధ్యక్షుడైనటువంటి వాసు గారి గురించి మరియు మా యొక్క ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారి గురించి అనేక తప్పుడు మాటలు మాట్లాడినటువంటి విషయాన్ని నిన్న మనందరం మీడియాలో చూసినాం. దానిపైన మేము స్పందిస్తూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా ఈ యొక్క కడప నియోజకవర్గాన్ని ఆకాంక్షించేటువంటి అధికార పార్టీ నాయకులుగా మేము ఈరోజు చెప్తా ఉన్నాం. వాళ్ళు నిన్న ఏమడిగినారంటే ఏ సందుకన్నా పోదామా చూపిస్తాం పని అని చెప్పేసి నిన్న మాట్లాడినటువంటి నాయకులందరికీ మేము తెలుగుదేశం పార్టీ తరఫున సవాల్ చేస్తా ఉన్నాం. దమ్ముంటే ఏ సందుకు పోదాం పార్టీ సమస్యలు ఉన్నాయనేటువంటి విషయాన్ని చూపించే బాధ్యత మాది. అక్కడ సమస్య ఉంది అని తెలిస్తే కనుక దాన్ని మీరు సానుకూలంగా తీర్చలేకపోతే మీరందరూ కార్పొరేటర్ రాజీనామాకు సిద్ధమా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు ఇంకో విషయం, నిన్న ఆయన ఏం మాట్లాడుతా ఉన్నారంటే కనుక కుల మతాలకు అతీతంగా అందరం ఉండమంటా ఉన్నారు. అన్నా, ఈ కడప నగరంలో కుల మతాలకు అతీతంగా ఎవరు ఎట్లా ఉండింది మీరే చెప్పాలా, మేము వినాలా? ఇదే 7 రోడ్ సర్కిల్ సాక్షిగా ఇదే సర్కిల్ నిర్మాణ సమయంలో కమాండ్లు బాగలేవని చెప్పేసి ఆ రోజు ఎవరో అబ్జెక్షన్ చేస్తే మీరు చెప్తున్నటువంటి మీ యొక్క మతానికి సంబంధించినటువంటి మీ యొక్క వర్గానికి సంబంధించినటువంటి మైనార్టీల మనోభావాలను ఈ యొక్క 7 రోడ్ల సర్కిల్ సాక్షిగా కిందేసి తొక్కించేటువంటి ఘనత ఈ యొక్క ప్రభుత్వాన్ని మీ యొక్క నాయకులు కాదా? మీరు మళ్ళీ ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు అందరూ ఒకటిగా, అందరూ ఒకటిగా ఉండడమే మేము చేసింది. ఈరోజు మీరు అంటా ఉన్నారు ఏమనంటే కనుక ఇంకొక విషయం, 700 కోట్ల రూపాయలు మేము నిధులు తీసుకొచ్చినామని చెప్పేసి. ఎప్పుడు తెచ్చినారు నిధులు? ఎలక్షన్ కు ఇంకొక 6 నెలల్లో 7 నెలల్లో ఉందనేటువంటి సందర్భంలో అప్పటి డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి ఈనాటి వైసీపీ నాయకులు అంజద్ బాషా గారు 700 కోట్ల రూపాయలు నీళ్ళకు మేము నిధులు కేటాయిస్తున్నామని చెప్పినారు. పోనీ కేటాయించేటువంటి నిధులు ఒక్క రూపాయి ఖర్చు చేసినట్టుందా? ఎన్నికల హడావిడి కోసం దాదాపు ఎంత చెప్తున్నారు ఇంకా మీరు 2500 కోట్ల రూపాయలు కడప అభివృద్ధికి కేటాయించమని చెప్పారని చెప్తున్నారు. మేము ఈరోజు సవాల్ చేస్తా ఉన్నాం మీకు, ఈ 2500 కోట్ల రూపాయలు గడిచిన టీడీపీ హయాంలో చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడో కార్పొరేషన్ మొదట్లోనే ఈ యొక్క కడప అభివృద్ధి కోసం డబ్బులు కేటాయిస్తే ఆ డబ్బులు ఖర్చు పెడితే ఎక్కడ తెలుగుదేశం పార్టీకి పేరు వస్తుందని చెప్పేసి తిప్పి పంపినటువంటి చరిత్ర, నీచమైన చరిత్ర మీ యొక్క నాయకుల్ని, మీ యొక్క కార్పొరేషన్ ఉన్నటువంటి నాయకుల్ని కాదా అని చెప్పి మేము అడుగుతున్నాం. ఈ మాటకు సవాలు సిద్ధమా? ఈ మాటకు సిద్ధమా అని మేము అడుగుతా ఉన్నాం. ఇంకో మాట ఏం చెప్తానంటే తాగునీళ్ళు మేము రోజు మార్చి రోజైనా వస్తున్నాయి కదా కార్పొరేషన్ కట్టా అన్నారు. ఇదే వైసీపీ నాయకులు ఇదే 700 కోట్ల రూపాయలు కేటాయించామని చెప్పేటువంటి సందర్భంలో రోజు నీళ్ళు కార్యక్రమం చేస్తాం కడపకని చెప్పినారు. ఎట్టుందంటే తెలుగులో ఒక సామెత ఉంది, ఏమే చిన్నమ్మ అంటే అంతా అయిపోయిందిలో కోక సాడించే కాంతమ్మ అన్నట్టు.